వంగవీటి మోహనరంగ ఆశయాలు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం. పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్. పేద, బడుగు, బలహీన వర్గాల నాయకుడు వంగవీటి మోహనరంగ ఆశయాలు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం అని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ ఆదివారం అన్నారు. పల్నాడు జిల్లా అచ్చంపేట మండల కేంద్రంలో ఆదివారం అంగరంగ వైభవంగా వంగవీటి మోహనరంగ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వంగవీటి మోహనరంగ గారి తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారు, మాజీ మంత్రి మరియు సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు మాట్లాడుతూ, నేను ఎంతగానో ఇష్టపడే ప్రజా నాయకుడు వంగవీటి రంగా గారి విగ్రహ ఆవిష్కరణ చేయటం గర్వంగా భావిస్తున్నాను. అదేవిధంగా రంగా గారు కుల, మత, వర్గాలు భేదాలకు తావు లేకుండా అందరి కోసం పోరాడే, అందరికీ సహాయపడే వ్యక్తిత్వం ఆయనది అని అన్నారు. ఎక్కడ జనం న్యాయం కోసం పోరాటం కనిపిస్తే అక్కడ రంగా గారు ప్రత్యక్షమయ్యేవారని తెలిపారు. అదేవిధంగా మాజీ మంత్రి, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ, ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ, బాధితుల పట్ల ఆయన ఎత్తిన గొంతు యువతకు ఆదర్శంగా నిలిచిందన్నారు. అంతేకాకుండా వంగవీటి మోహనరంగా గారు ఒక నాయకుడిగా మాత్రమే కాకుండా ఒక ఉద్యమకారుడిగా చరిత్రలో నిలిచారన్నారు. వంగవీటి మోహనరంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ మాట్లాడుతూ, నాన్నగారు న్యాయ పోరాటంలో ధైర్యంగా నిలబడి ప్రజల పక్షాన నిలవడంలో ఆయనకు మనకు శాశ్వతమైన ప్రేరణ అని అన్నారు. అదేవిధంగా భౌతికంగా ఆయన మన మధ్య లేనప్పటికీ ప్రజల హృదయాల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. ఆయన మరణం తర్వాత ఆయన వారసత్వాన్ని వంగవీటి రాధాకృష్ణ దిగ్విజయంగా కొనసాగిస్తున్నారని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు. రంగా గారు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వంగవీటి మోహనరంగ విగ్రహ నిర్మాణ ఆవిష్కరణ కమిటీ సభ్యులు, కూటమి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.